నమస్కారం, Vijay Popular TV కి స్వాగతం. కన్యారాశి వారు సాధారణంగా ప్రతి పనిని చాలా పర్ఫెక్ట్గా ఆలోచించి చేస్తారు. మరి ఈ ఫిబ్రవరి నెలలో మీ పర్ఫెక్షన్కి తగ్గ ఫలితం దక్కుతుందా? గ్రహాల స్థితిని బట్టి చూస్తే మీ కెరియర్లో ఒక అద్భుతమైన అవకాశం మీ తలుపు తట్టబోతుంది. కానీ అదే సమయంలో మీ వ్యక్తిగత జీవితంలో, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో ఒక చిన్న తుఫాను వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఆ సమస్యను మీరు ఎలా ఎదుర్కోవాలి? ఆర్థికంగా మీకు కలిగే ఆ రహస్య లాభం ఏమిటి? ఈ నెలలో మీరు తప్పక పాటించాల్సిన ఆ ఒక ముఖ్యమైన పరిహారం ఏమిటో తెలియాలి అంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఉద్యోగస్తులకు ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు గతంలో చేసిన కష్టానికి ఇప్పుడు సరైన ప్రతిఫలం దక్కుతుంది. ఆఫీస్లో మీ పనితీరుకు, తెలివితేటలకు అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ నెలలో శుభవార్త అందుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది చాలా మంచి సమయం. విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే కొత్త బాధ్యతలు పెరగడం వల్ల పని ఒత్తిడి కాస్త ఎక్కువగా ఉంటుంది. దానికి కూడా మీరు సిద్ధంగా ఉండండి. వ్యాపారస్తులకు ఈ నెల ఓ మోస్తరు లాభాలు ఉంటాయి. మీ వ్యాపార విస్తరణ ప్రణాళికలు కార్యరూపం దాల్చుతాయి. అయితే ఇక్కడ ఒక చిన్న హెచ్చరిక. భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పార్ట్నర్స్తో చిన్న చిన్న మనస్పర్ధలు లేదా అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. తొందరపడి ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. ఆర్థిక లావాదేవీల విషయంలో పక్కాగా లెక్కలు చూసుకోవడం మంచిది. వ్యవసాయ రంగంలోని వారికి ఈ నెల సామాన్యంగా ఉంటుంది. పంట చేతికి అందుతుంది. కానీ మార్కెట్లో మీరు ఆశించిన స్థాయిలో ధర ఉండకపోవచ్చు. దానివల్ల కొంచెం నిరాశ చెందవచ్చు. పెట్టుబడి కోసం కొత్త అప్పులు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. పశుపోషణలో ఉన్నవారికి మాత్రం మంచి లాభాలు వస్తాయి. కుటుంబ జీవితం విషయానికి వస్తే కన్యారాశి వారు ఈ నెలలో కాస్త ఓపిక, సంయమనం పాటించాలి. ముఖ్యంగా జీవిత భాగస్వామితో చిన్న చిన్న గొడవలు పెద్దవయ్యే ప్రమాదం ఉంది. మీ మాటలో కాస్త కఠినత్వం తగ్గించుకుంటే మంచిది. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. తల్లిదండ్రుల ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇంటికి బంధువుల రాకతో సందడి వాతావరణం ఉంటుంది. ఆరోగ్యం పట్ల ఈ నెల ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఎక్కువగా ఆలోచించడం వల్ల లేదా పని ఒత్తిడి వల్ల మానసిక ఆందోళన, నరాల బలహీనత లేదా జీర్ణ సంబంధిత సమస్యలు రావచ్చు. సమయానికి నిద్రపోవడం, పోషకాహారం తీసుకోవడం చాలా ముఖ్యం. చిన్న సమస్య అని నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుణ్ణి సంప్రదించండి. ప్రతిరోజు కాసేపు ధ్యానం చేయడం కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. కన్యారాశి వారి ఫిబ్రవరి నెల అదృష్ట వివరాలు. అదృష్ట సంఖ్య మూడు, ఐదు మరియు ఆరు. అదృష్ట రంగు ఆకుపచ్చ మరియు లేత నీలం.
అదృష్ట రోజులు బుధవారం, శుక్రవారం మరియు శనివారం. ఈ నెలలో ఎదురయ్యే చిన్న చిన్న సమస్యల నుండి బయటపడి శుభ ఫలితాలు పొందటానికి ఈ పరిహారాలు పాటించండి. కన్యారాశికి అధిపతి బుధుడు కాబట్టి ప్రతి బుధవారం నాడు విష్ణువు ఆలయాన్ని దర్శించండి లేదా ఇంట్లోనే విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. ఆవులకు పాలకూర లేదా పచ్చిగడ్డిని తినిపించడం చాలా మంచిది. పేద విద్యార్థులకు విద్యా సంబంధించిన వస్తువులు అంటే పుస్తకాలు లేదా పెన్నులు దానం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. చూశారుగా కన్యారాశి వారికి ఫిబ్రవరి నెల ఫలితాలు. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. మీ స్నేహితుల్లో కన్యారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోను షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన జ్యోతిష్య విషయాల కోసం మన Vijay Popular TV ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. జై శ్రీమన్నారాయణ.